Guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాం. వేడి వేడి అన్నంలో బీరకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ ఆహా అనాల్సిందే, అంత బాగుంటుంది. ఆ బీరకాయతో పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా వీడియోలోకి వెళ్దామా? మనం బీరకాయకి తొక్కు తీసేసి పచ్చడి చేయొచ్చు, అలాగే ఆ తొక్కుతో కూడా పచ్చడి చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు నేనేమో మీకు బీరకాయ తొక్కు తీయకుండా అలాగే పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. అందుకోసం ఒక 2 బీరకాయల్ని తీసుకొని వాటిని నీట్గా కడిగి తొరుకు తీయకుండానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలు 4 పక్షాలుగా కోసి ఒక 4 ఎండుమిరపకాయలు తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బండలు పెట్టి అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసి, ఆ తర్వాత అందులోనే కొంచెం ధనియాలు కూడా వేసి, ఆ తర్వాత 4 ఎండుమిరపకాయలు వేసి, అవన్నీ కొంచెం వేగిన తర్వాత అందులో ఒక చిన్న గ్లాస్ అంతా ఉద్దిపప్పు కూడా వేసుకొని బాగా వేయించాలి. ఈ ఉద్దిపప్పు మన ఇష్టం అండి, ఎంత ఎక్కువ కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు, దాన్ని బట్టి టేస్ట్ ఉంటుంది. సో నేను ఇక్కడ ఒక గ్లాస్ వేస్తున్నాను. దీన్ని బాగా కొంచెం సిమ్లో వేయించి చూసారా, ఉద్దిపప్పు దోరగా వేగిన తర్వాత దాన్ని తీసి ప్లేట్లో పెట్టుకోండి. అలాగే అదే బండల్లో ఇంకో 2 స్పూన్స్ ఆయిల్ వేడి చేసి అందులో ఇందాక కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసి బాగా మగ్గనివ్వండి. ఒక 5 మినిట్స్కి చూసి మిక్స్ చేస్తూ రండి. అందులోనే వాటర్ అంతా ఫామ్ అవుతుంది కాబట్టి చూసారా, ఒక 10 మినిట్స్కి అంతా బీరకాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత అదే బాండల్లో ఇంకొక 3 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 పక్షాలుగా కోసుకున్నాం కదండి టమోటాలు, వాటిని అలాగే పీసెస్ పీసెస్గా చేసి బాగా వేయించాలి. టమోటాస్ బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, టమోటాస్ మగ్గాయి. ఈ స్టేజ్లో వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అవన్నీ చల్లారిపోయాయి కదా, అప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక వేయించుకున్న ఉద్దిపప్పు, ఎండుమిర్చి అవన్నీ ఉంది కదా అవి వేసి, అలాగే బీరకాయ ముక్కల్ని కూడా వేసి, ఫైనల్గా లాస్ట్లో టమోటా కూడా వేసేసి మళ్ళీ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ నానబెట్టుకున్న చింతపండు ఆ వాటర్తో సహా అలాగే వేసేసి రుచికి సరిపడా కల్లులుప్పు వేసి, సో ఈ మిక్సీ జార్కి మూత పెట్టేసి బాగా మెత్తగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చాలా స్మూత్గా వచ్చింది కదా. ఈ విధంగా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఎర్రగడ్డ తీసుకొని దాన్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి లాస్ట్లో ఈ పచ్చడిలోనే వేసుకొని మళ్ళీ మిక్సీ వేయండి. జస్ట్ ఊరికే ఒకసారి అలా ఆన్ చేసి ఆఫ్ చేశారంటే అక్కడక్కడ ఈ ఎర్రగడ్డలవంతా తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టుకుందాం. దానికోసం మనం స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే చిటికెడు ఇంగువ కూడా వేసి, అందులో దంచుకున్నటువంటి తెల్లగడ్డ పాయలు వేయాలి. ఆ తర్వాత అందులో ఒక ఎండుమిరపకాయ తుంచి అలాగే కరివేపాకు కూడా వేసి, తర్వాత ఒక చిటికెడు పసుపు పొడి కూడా వేసి మొత్తాన్ని కాసేపు వేయించండి. ఇవంతా కూడా సిమ్లో చేశారంటే పోపంతా మాడకుండా ఉంటుంది. తర్వాత ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదండి పచ్చడి, ఆ పచ్చడినంతా ఇందులో వేసి మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు దానికి మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలాగే ఉడకనివ్వండి. సో 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసామంటే చూసారు కదండి, టేస్టీ టేస్టీ బీరకాయ పచ్చడి రెడీ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.